నెల్లూరు జిల్లా రాపూరు నడికుడి శ్రీకాళహస్తి గుండా వేసే రైల్వే లైన్ ప్రతిపాదనలో భూములను ఇచ్చే రైతులు ఏదైనా సమస్యల విషయంలో రాపూరు మండలంలోని రైతులు రెవెన్యూ కార్యాలయం ద్వారా విచారించుకోవాలని నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారి నాగ సంతోష్ని అనూష తెలిపారు. శుక్రవారం నాడు రాపూరు ఎంఆర్ఓ కార్యాలయంలో జరిగిన గ్రామ సభలో రైల్వేకి ఇచ్చే భూములపై పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. నడికుడి నుంచి శ్రీకాళహస్తి వరకు వేసే రైల్వే లైన్కు సంబంధించి రాపూరు మండలంలో భూములు ఇచ్చే రైతులు 548 మంది కలరని ఆమె తెలిపారు. ఈ రైతులతో చర్చా వేదిక నిర్వహించారు. ఈ భూములకు ప్రభుత్వ ధర 6 లక్షల రూపాయలు, అసైన్మెంట్ భూమికి 3 లక్షల రూపాయలుగా నిర్ధారించిందని, అంగీకరించిన ప్రతి రైతుకి నేరుగా బ్యాంక్ అకౌంటుకు జమ అవుతుందని ఆర్డీఓ అధికారి తెలిపారు. ఎవరికైనా ప్రభుత్వ ధరలో అభ్యంతరాలు ఉన్నట్లయితే న్యాయస్థానాల ద్వారా పరిష్కరించుకోవాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహం, రెవెన్యూ ఇన్స్పెక్టర్, వీఆర్ఓలు పాల్గొన్నారు.
అయితే డబ్బులు సప్లిమెంటరీ అవార్డ్ చేసి ఇస్తాం. దానికి కాదు, ఈ ఇప్పుడు మీ భూములకంటూ ఏదైతే సర్వే నంబర్స్లో విత్ ఇన్ 1 కిలోమీటర్, 1 కిలోమీటర్లో ఉన్న సర్వే నంబర్స్లో ట్రాన్సాక్షన్స్ అయ్యి ఉండాలి. కొంతమంది ల్యాండ్ కన్వర్షన్ చేసుకుంటూ ఉంటారు అది కాబట్టి దానికి రేట్ ఎక్కువ పెరుగుతుంది. పైగా ఒకటి మనం ఇప్పుడు ఏంటి వాల్యూ?
ఆ వాల్యూ తీసుకోలేదు. Registration value.
ఒక్కసారి అవార్డు అయితే మాత్రం మళ్ళీ మార్చడానికి అయితే లేదు.
మేడం.